మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మను క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి. వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరములను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. ఎఫెసీలో ఉన్నటువంటి సంఘానికి అపోస్తుడైన పౌలు ఏం చెప్తున్నాడు అంటే, క్రైస్తవులు కాకముందు మీరు ఎలా ఉన్నారు, మీ జీవితం ఎలా ఉంది అనేదాన్ని చెబుతూ ఉన్నాడు. మీ పాపముల చేతను అపరాధముల చేతను మీరు చచ్చిన వారై ఉన్నారు. అంటే బ్రతుకున్నారు, కానీ మీ బ్రతుకు అనేది దేవుడి దృష్టిలో మృతంగా ఉంది. అంటే మీలో ఎక్కడ బ్రతకడానికి కావాల్సిన అర్హత కానీ లక్షణాలు కానీ లేవు. ఏ క్షణంలోనైనా దేవుడు మిమ్మల్ని చంపడానికి అర్హులుగా ఉన్నారు. దేవుడు చూస్తుంటే చచ్చిన వారిలాగా ఉన్నారు, మునుపు అలా ఉన్నారని ఎఫెసీలో ఉన్నటువంటి సంఘానికి చెప్తున్నాడు. ఎఫెసీలో ఉన్న సంఘానికే కాదు, మనందరికి కూడా అదే పరిస్థితి, దాన్ని ఆపాదించుకోవచ్చు. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే, మీరు కేవలం కృపచేత రక్షించబడ్డారు. ఇంతకుముందు చనిపోయినట్టు భూమి మీద ఉన్నారు, నడిచే మీరు దేవుడి దృష్టికి చనిపోయిన వారిలాగా ఉన్నారు. అయితే ఇలా చనిపోయి ఉన్న మిమ్మల్ని దేవుడు తన మహా ప్రేమ చేత క్రీస్తుతో కూడా బ్రతికించాడు. ఇది కృప ద్వారానే మీకు కలిగిందని ఇక్కడ చెప్తున్నాడు. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృప మహిదైశ్వర్యమును రాబో యుగముల్లో కనపరుచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చొండబెట్టెను. మన స్థితిని పూర్తి వ్యతిరేక దశలోకి మార్చేశాడు. ఒకప్పుడు మన భూమి మీద మృతదేహంతో సమానంగా ఉన్నాం. అయితే దేవుడు తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. బ్రతికించి మన భూమి మీద ఉండే ఈ స్థానాన్ని పరలోకంలో కూర్చోబెట్టాడు క్రీస్తుతో కూడా అనేది ఇక్కడ చెప్తున్నాడు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే. ఇక్కడేం చెప్తున్నాడు అంటే, మనల్ని ఐక్యం చేశాడు. అంతేకాదు తన మహాప్రేమ చేత తన మహాకృపను బట్టి క్రీస్తుతో కూడా పరలోకంలో కూర్చోబెట్టాడు. ఇది గుర్తు ఇది గుర్తుంచుకోవాలి. ఇలా గుర్తుంచుకున్న మనం ఎప్పుడు మనం అతిశయపడం. ఎందుకంటే ఇది మన వలన కలిగింది కాదు. మనం ఏదో మంచి పని చేస్తానో, పది మందికి భోజనం పెడితేనో, లేకపోతే బియ్యం పంచితేనో, బట్టలు ఇస్తేనో, ఏదో చేస్తేనే మనకు వచ్చింది కాదు. ఇది ఇది కేవలం విశ్వాసము ద్వారా, కేవలం కృప ద్వారానే అనుగ్రహించబడింది. ఇది దేవుని వరమే, మన గెలుపు కాదు, దేవుని గెలుపు మనకు అనుగ్రహించబడింది. కాబట్టి మనం ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ కారణం చేత మనల్ని చనిపోయిన స్థితిలో నుంచి, మరణం నుంచి, మరణం యొక్క బంధకాల నుంచి విడిపించిన వారిని కృపను బట్టి మనం ఆరాధిస్తాం. క్రీస్తుని బట్టి దేవుణ్ణి పొగుడుతాం, గణపరుస్తాం. దీన్ని బట్టి దేవుడికి చెందాల్సింది ఆరాధన. కానీ ఈరోజు క్రైస్తవ ప్రపంచంలో కేవలం మనుషులకి ఘనత అప్పు చెప్పడం, లేకపోతే మేమేదో సాధించామని ఫోటోలు పెట్టుకుంటాం, మేమేదో ఏదో ఇరగదీసేసామన్నట్టు దేవుడు మహిమను దొంగలించడం, ఇది చాలా తప్పు. ఇది మన కృషి చేత జరిగింది కాదు, విశ్వాసం ద్వారా కృపచేతనే మనకి దొరికింది. ఇది దేవుని వరమే. ఈ దేవుడి వరాన్ని మనం దేవుణ్ణి స్తుతించడానికి ఉపయోగించాలి కానీ మన ఘనతను పెంచుకోవడానికి, ముఖస్తుతి చేయడానికి మనుషులకి అప్పగించకూడదు. ఈ లేఖన భాగం ద్వారా మనం ఏం నేర్చుకున్నామంటే ఎఫెసీయులకు రాసిన పత్రికలో దాకా గతంలో మనం చనిపోయాం, క్రీస్తు ప్రేమించి దేవుడు మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించాడు. బ్రతికిన మనం భూమి మీద ఉన్నాము అంటే, లేదా పరలోకంలో ఆయనతో పాటు కూర్చునేంత అర్హత సాధించామంటే అది దేవుడి వరమే కానీ మన వలన కలిగింది కాదు. దేవుడికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లించాలి, దేవుణ్ణి ఆరాధించాలి. కాబట్టి మన సొంత శక్తి వలన కలిగింది కాదని గుర్తుపెట్టుకుంటారని ప్రభువును మహింపరుస్తారని ప్రతి సందర్భంలో మీ అందరినీ ఒక తోటి క్రైస్తవుడుగా ప్రభు ప్రేమను బట్టి ఆయన వాక్యాలను బట్టి బ్రతిలాడుకుంటున్నాను. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు.